ఆనాడు యోనాతాను దావీదును ప్రేమించాడు కాబట్టి రెండు విషయాలు చెప్పాడు. ఒకటి, పొంచి ఉంది ప్రమాదం. రెండు, రహస్య స్థావరాన్ని ఎంచుకో. నువ్వు నిజంగా నీ నీ తమ్ముడిని కానీ, నీ అన్నను కానీ, అక్క చెల్లిని కానీ, భర్తను కానీ, భార్యను కానీ, కుటుంబ సభ్యులు ఎవరినైనా స్నేహితునైనా ప్రేమిస్తున్నట్లయితే తెలియచేయి, పొంచి ఉంది ప్రమాదం. నువ్వు ఇష్ట నువ్వు నమ్మినా నమ్మకపోయినా, అంగీకరించినా అంగీకరించకపోయినా ప్రమాదం పొంచి ఉంది. ఒక మనిషి మరణించిన తర్వాత వెళ్తే నరకానికైనా వెళ్తాడు, లేదా పరలోకానికైనా వెళ్తాడు. ఏ పాపము చేయని వాడు పరలోకానికి వెళ్తాడు, పాపం చేసిన వాడు నరకానికి వెళ్తాడు. ఒకవేళ నువ్వు తప్పు చేసిన వ్యక్తివైతే నీ కొరకు నరకం కాచుకొని కూర్చుంది, ప్రమాదం పొంచి ఉంది. తెలియచేయాల్సిన బాధ్యత నీకుంది. ఎందుకని నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి, యోనాతాను ప్రేమించాడు కాబట్టి పొంచి ఉన్న ప్రమాదం గురించి చెప్పాడు. రెండు, వెంటనే ఉదయమునే వెంటనే రహస్య స్థావరాన్ని ఎంచుకోవాలి. ఖచ్చితంగా తెలియచేయాలి. త్వరగా నిన్ను రక్షించగలిగినటువంటి లోకరక్షకుణ్ణి ఎంచుకోవాలి. ఎవరు నిన్ను రక్షించగలరో, ఎవరు నిన్ను క్షమించగలరో, ఎవరు నిన్ను పరలోకానికి చేర్చగలరో నువ్వు తెలుసుకోవాలి. తెలిసినటువంటి ఆ సత్యాన్ని నువ్వు తెలియచేయాలి. ఆనాడు ఒక ఉత్తమ సందేశాన్ని యోనాతాను దావీదుకు తెలియచేస్తున్నాడు. ప్రమాదం పొంచి ఉంది, నిన్ను కాపాడుకోవాలి, రక్షించబడాలి. ఇదే సందేశం యొక్క సారాంశం. ప్రమాదం పొంచి ఉంది, కానీ శుభవార్త ఏమిటయ్యా అంటే ఆ ప్రమాదం నుంచి తప్పించగలిగిన లోక రక్షకుడు ఉన్నాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. తెలియచేయాలి. రెండు, ఉత్తమ లేదా ఉన్నత స్నేహం. కారణం ఏమిటి చదువుతున్నాను. నేను వచ్చి నీవు ఉన్న చేనిలో నా తండ్రి యొద్ద నిలిచి నిన్ను గూర్చి అతనితో మాట్లాడిన తరువాత నిన్ను గూర్చి నాకేమైనా నువ్వు తెలిసిన ఎడల దానిని నీతో తెలియ చెప్పుదును. యోనాతాను తన తండ్రి అయిన సౌలుతో దావీదును గూర్చి దయగా మాట్లాడి, నీ సేవకుడైన దావీదు నీ విషయంలో ఏ తప్పిదమ్మును చేసిన వాడు కాక బహుమేలు చేసెను గనుక రాజా, నీవు అతని విషయములో ఏ పాపము చేయకుందువు గాక. తండ్రి యోనాతానుకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏమిటంటే దావీదును చంపాలి. ఇప్పుడు తండ్రి ఇచ్చిన మాట నేను వినాలా? తండ్రి శాసనాన్ని నేను గైకొనాలా? లేక నా స్నేహితుడిని నేను కాపాడుకోవాలా? తండ్రి మాట వినాలా, లేక తండ్రి మాటను వినకుండా స్నేహితుడిని కాపాడాలా? ఏం చేయాలి నేను?
కొన్నిసార్లు మనం బంధుత్వానికో రక్త సంబంధానికో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి వాస్తవాన్ని, సత్యాన్ని సమాధి చేసే ప్రయత్నం చేస్తాం. ఇది అధిక శాతం ఎక్కడ చోటు చేసుకుందో చెప్తాను వినండి. ఒక సహోదరుడు నాతో పాటు కారులో వస్తున్నాడు. బ్రదర్ మీరు చెప్పండి బ్రదర్. ఏం చెప్పమంటారు? మీరే సత్యం ఏంటో చెప్పండి, న్యాయం చెప్పండి. ఏమిటది? నేను దూర ప్రాంతంలో ఉంటూ, నేను నా భార్య దూర ప్రాంతంలో ఉంటూ ఏ ప్రాంతం నుంచి వచ్చామో ఆ ప్రాంతంలో స్థలం కొనుక్కున్నాం. స్థలం కొనుక్కున్న తర్వాత ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవాలని ఆశపడ్డాం. నా భార్య యొక్క తమ్ముడు అక్కడ ఖాళీగా ఉంటున్నాడు. ఖాళీగా ఉంటున్నాడు కదా అని చెప్పి నా భార్య సలహాతో, సహాయంతో అతనికి డబ్బులు పంపించి ఇల్లు కట్టమన్నాం. నేను పంపించిన డబ్బులతోనే అతడు ఇల్లు కట్టాడు. అలా ఇల్లు కడుతున్నప్పుడు ప్రతి నెల అతనికి జీతం కూడా నేను ఇచ్చేవాడిని. ఎందుకంటే అతనికి బ్రతుకుదెరువు ఉండాలి కాబట్టి. సో ఒక మేనేజర్కో లేకపోతే ఒక కాంట్రాక్టర్కో లేకపోతే ఒక మేస్త్రికో ఏ విధంగా నేను డబ్బు ఇచ్చి ఇల్లు కట్టించుకుంటాను, అలాగే నా బావమరిదికి డబ్బులు నెలకింతని జీతం ఇచ్చి ఇల్లు కట్టమన్నాను. ఇల్లు కట్టాడు. ఇల్లు కట్టిన తర్వాత ఆ ఇంటికి తాళం వేసి నాకు ఆ కీస్ పంపించు, లేదంటే నేను ఎవరికైనా రెంట్కి ఇస్తాను, కనీసం నాకు రెంట్ అన్నా వస్తుందని చెప్పేసి తన బావమరిదికి చెప్పాడట. ఆ బావమరిది కబురు పెట్టాడు. ఏమిటంటే, ఇల్లు కట్టింది నేను, ఆ ఇంట్లో నేనే ఉంటాను. ఇల్లు కట్టింది నువ్వే కానీ కట్టించింది నేను కదా. కట్టించింది నువ్వే కానీ కట్టింది నేను కదా. మీకు అర్థమవుతుందా తెలుగు భాష? బావమరిది అంటాడు కట్టించింది నువ్వే, కట్టింది నేను. భావ అంటాడు కట్టింది నువ్వే, కట్టించింది నేను. డబ్బులు పంపించింది నేను, కట్టించింది నేను, జీతం ఇచ్చింది నేను, కట్టింది నువ్వు. నువ్వు వెళ్ళి నా ఇంట్లో ఉంటానంటావేమిటి? అదంతే. ఏదంతే? ఇది ఎలా న్యాయం అవుతుంది? అప్పుడు భార్య దగ్గరికి వచ్చి, ఇప్పుడు నేను ఒకవేళ గట్టిగా మాట్లాడితే నాకు మీ తమ్ముడికి రిలేషన్ పాడవుతుంది. బావబావమరుదుల మధ్య రిలేషన్ పాడవడం ఎంతవరకు సమంజసం? మనం కష్టపడి ఇంట్లో ఇల్లు కట్టడానికి డబ్బులు పంపించాంగా. అవునండి, నేను పంపించిన డబ్బులతోనే మీ తమ్ముడు ఇల్లు కట్టాడు కదా, అది కూడా కరెక్టేనండి. ఇప్పుడు ఆ ఇంటికి ఆ ఇంటిని ఎవరికైనా రెంట్కి ఇస్తే మనకి నెల ఇంతనే వస్తుందిగా, కరెక్టేనండి. మరి మీ తమ్ముడు ఏమిటి, ఆ ఇంట్లో నేనే ఉంటాను, నేనే కట్టాను, నా ఇల్లు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు, అది ఎంతవరకు న్యాయం? దయచేసి మా తమ్ముడు విషయంలో నన్ను ఏం అడగండి.
అదేమిటి అలా మాట్లాడతావు? మీరు మీరు మాట్లాడుకోండి, మధ్యలోకి మాత్రం నన్ను లాక్కండి. అబ్బో, ఏంటంట, తమ్ముని విషయంలో మాత్రం మధ్యలోకి లాక్కూడదంట. ఆ సహోదరుడు వచ్చి అంటాడు, బ్రదర్ బంధుత్వం ఉండదు తప్పు కాదు, కానీ వాస్తవం వైపు ఉండాలిగా. నా భార్యను అంటున్నాను, ఇదేమిటే నీ తమ్ముడికి నేను జీతం ఇచ్చాను, ఇల్లు కట్టమన్నాను, ఇల్లు కట్టిన తర్వాత రెంట్ అన్నా పంపించాలి, రెంట్ కన్నా ఇల్లు ఇవ్వాలి, రెంటు నాకు పంపించనంటాడు, రెంట్కి ఇల్లు ఇవ్వనంటాడు, ఆ ఇంట్లో నేనే ఉంటానంటాడు. ఇది ఎలా ధర్మం? మీ ఇద్దరి మధ్య మాత్రం నన్ను లాక్కండి, మా అన్న చాలా మంచివాడు అని అర్థం ఏమిటి? దుర్మార్గుడు నువ్వే. మా అన్న చాలా మంచివాడు కాబట్టి మీ ఇద్దరికి మధ్య మాత్రం నన్ను లాక్కండి. అతను అంటాడు, బ్రదర్ బంధుత్వం ఉండాలి కానీ కళ్ళ ముందు అన్యాయం జరుగుతున్నప్పుడు ఆ బంధుత్వాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ అన్యాయాన్ని పెంచి పోషిస్తే ఎలా చెప్పండి బ్రదర్? కానీ యోనాతాను ఆ జాతికి చెందినవాడు కాదండి. వాళ్ళ నాన్న తనను పిలిచి, యోనాతానో నీకు పని చెప్తున్నా. ఏంటన్నా? చంపేసేయ్. ఎవరిని? ఆ దావీదును చంపేసేయి. సేవకులందరితో అంటున్నాడు, మీరందరూ వింటున్నారుగా, చంపేసేయండి. గతంలో సౌలు లోపటే పగ పెంచుకునేవాడు, లోపటే దగ, ద్రోహము, దుశ్చర్య ఇవన్నీ కలిగి ఉన్నాడు. ఆ లోపలున్న పగ, పైత్యము బయటకు వచ్చేసింది. జాగ్రత్త సహోదరి సహోదరా, లోపట పాపాన్ని, లోపట పగను, లోపట పైత్యాన్ని నువ్వు పెంచుకుంటూ పెంచుకుంటూ ఉంటే అది ఏదో ఒక రోజు బయటకు వచ్చేస్తుంది. కట్టలు తెంచుకొని బయటకు వచ్చేస్తుంది. వచ్చేసిందండి. ఇంక దాచుకోలేకపోయాడు తన పగని, దాచుకోలేకపోయాడు తన అసూయని, దాచుకోలేకపోయాడు తన మూర్ఖత్వాన్ని, కోపాన్ని. పాపాన్ని దాచుకోవడం అంత సులభం కాదు. కొంతకాలం దాచగలం, జీవితాంతం మాత్రం దాచటం సాధ్యము కాదు. విషయం అర్థం చేసుకున్న యోనాతాను మౌనంగా ముందేం చేశాడో తెలుసా? తన తండ్రితో ఆర్గ్యుమెంట్ పెట్టుకోవాలా. ఆవేశంతో కోపంతో ఉన్నాడు. ఆవేశంతో కోపంతో ఉన్నటువంటి ఇతనితో గొడవ పెట్టుకోవడం కంటే ఇతడు ప్రమాదాన్ని కాంక్షిస్తున్నాడు కాబట్టి ముందు నా స్నేహితుని ఏం చేయాలి? కాపాడుకోవాలి. ముందు నా స్నేహితుని కాపాడుకోవాలి. ప్రభా ప్రభా నాకు క్షమాపణ దయచేయి, నా హృదయంలో మార్పు దయచేయి, శాశ్వతమైన మార్పు దయచేయి. అయ్యా, నువ్వు మా మమ్మలను ప్రాణంగా ప్రేమించావు. పాపముల చేత అపరాధముల చేత చావనై ఉన్న మమ్మలను రక్షించడానికి ప్రాణాలకు తెగించావు. అది వాస్తవం, సత్యం.
నీవు సిలువలో మరణించడం ద్వారా ప్రతి పాపిష్టి మనిషికి నిత్య జీవము, పాపక్షమాపణ దొరికింది. ఆ సత్యాన్ని అంగీకరిస్తే సంతోషం, రక్షణ ఆనందం. ఈ వాస్తవాన్ని గ్రహించి పాపము నిమిత్తం పశ్చాత్తాపడి వాటిని విడిచిపెడితే నాయనా నిత్య జీవం. ఆ నిత్య జీవాన్ని పొందుకునే ప్రక్రియలో అనేక మారులు నాయనా పై పై పశ్చాత్తాపాన్ని మాటిస్తున్నాం కానీ మాట నిలబెట్టుకోలేకపోతున్నాం. నన్ను మమ్ములను క్షమించాయా. నీకిచ్చిన మాట, మనుషులకిచ్చిన మాట తప్పకుండా అయా మా జీవితాంతం వరకు మాట మీద నిలబడే, నిన్ను మహిమపరిచే, నీకు సాక్షులుగా నీ బిడ్డలుగా జీవించే మహాకృప దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.